రష్యా దగ్గర చమురు కొంటున్నటువంటి భారత్ మీద అమెరికాకి ఇప్పటికీ మంట తగ్గడం లేదు. అయితే అది రష్యా దగ్గర చమురు కొంటున్నామని మాత్రం కాదు. ఈరోజు భారతదేశం అమెరికాకి ఒక పెద్ద నష్టం కలిగించింది. ఏంటంటే ఆ వ్యవసాయ ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో, కొత్తగా వాళ్ళు వంగడాలు ఏదైతే క్రియేట్ చేశారో ఆ శాస్త్రవేత్తలందరూ కలిసి ఆ యొక్క వ్యవసాయ ఉత్పత్తులు భారతదేశం తీసుకొస్తాము, జనాభా ఎక్కువ ఉన్నారు కాబట్టి ఎంతమంది తింటే అంతమంది మీద ప్రభావం ఉంటుంది, పైగా అడిగేవారు ఉండరు, పేద ప్రజలు, మధ్యతరగతి వాళ్ళు ఏదైనా అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్తారు తప్ప ఏదో తిన్నాము దానివల్ల వచ్చిందని అనుకోరు. కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఇక్కడ ప్రయోగశాలగా మార్చుకున్నారు భారత్ని. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి ఆ యొక్క పప్పులు ఉడకడం లేదు. ఇప్పుడు ట్రంప్ వచ్చాక ఆ వ్యవసాయ ఉత్పత్తులు భారతదేశానికి ఎక్స్పోర్ట్ చేద్దాం అన్నారు. చేయడానికంటే ముందు ఇవిగోండి ఈ ఉత్పత్తులు ఉన్నాయంటే ఆ ఉత్పత్తులు కొన్ని మనం తీసుకొచ్చి మన శాస్త్రవేత్తలతో మన ల్యాబ్లో పరీక్షించిన తర్వాత తెలిసింది ఏంటంటే అవి గనక తింటే మన రోగ నిరోధక శక్తి తొందరగా చనిపోద్ది అనమాట. అంటే రోగ నిరోధక శక్తికి సంబంధించినటువంటి మంచి బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఆ బ్యాక్టీరియా చనిపోద్ది. రోగ నిరోధక శక్తే మనిషి లేకపోతే, మన కరోనా సమయంలో మనకి ఆ రోగ నిరోధక శక్తి ఉంది కాబట్టి మంచిగా బ్రతకగలిగాం, లేదంటే చనిపోతాం. చాలా మంది చనిపోయారుగా ఆ రోగ నిరోధక శక్తి లేకపోవడమే. అది చనిపోద్ది తొందరగా, బ్యాక్టీరియా చనిపోద్ది, మంచి బ్యాక్టీరియా. దానివల్ల మనుషులు తొందరగా అనారోగ్యం పాలైపోతారు. అప్పుడు అనారోగ్యం భారత్ అయిపోద్ది. ఇరవై ఐదు శాతం ఆ వస్తువుల వల్ల, అంటే ఆ ఉత్పత్తుల వల్ల భారతదేశం నాశనం అయిపోద్ది. ఇరవై ఐదు శాతం అంటే మామూలు విషయమా? దాదాపు ముప్పై ఐదు కోట్ల మంది ఇంత నాశనం అయిపోతే అది ఎట్లా అని భారత ప్రభుత్వం దానికి నిరాకరించింది. ఈ వస్తువులు మాకొద్దు, అలాగే కోళ్ళు కాలు మాకొద్దు, ఆ రెక్కలు మాకొద్దు, మీరు ఎంత స్టోర్ చేసినా అవి ఎంత వాటికి ఏమి ఇది పట్టకపోయినా మాకొద్దు, మాకు లైవ్ కోళ్ళు తింటారు మా వాళ్ళు భారతీయులు, కాబట్టి ఆ వ్యవసాయ ఉత్పత్తులు వద్దు, ఇవి వద్దు అని చెప్తే ఇప్పుడేమొచ్చేసి వాళ్ళకి మండిపోతుంది అమెరికా వాళ్ళకి. దానికి ఇప్పుడేమొచ్చేసి ఆ దేశ వాణిజ్య మంత్రి హోవర్డ్ లుత్నికి ఏమొచ్చేసి ఓవర్ చేస్తున్నాడు. భారతదేశానికి, బ్రెజిల్కి, స్విట్జర్లాండ్కి మేము వార్నింగ్ చేస్తున్నాం, మాతో మాట్లాడేటప్పుడు లేదా మా గురించి మాట్లాడేటప్పుడు అంతా కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అన్న విధంగా మన వాళ్ళకైతే వార్నింగ్ ఇస్తున్నాడు. మా దేశంకి ఏమొచ్చేసి మీ వస్తువులు ఏమో ఇక్కడ తీసుకొస్తారా, మా దేశంలో అమ్ముతారా, మా దేశానికి సంబంధించినటువంటి వస్తువులు మీ దేశంలో అమ్మరా, ఇదేం వ్యాపారము, ఇదేం ట్రేడు అంటూ వాగుతున్నాడు. అసలు వాడు మన వస్తువులు ఎందుకు తీసుకుంటున్నాడు? మన వస్తువులు నాణ్యత ఉంది కాబట్టి. వాళ్ళు ఏం పరీక్ష చేయకుండా మన వస్తువులు ఏం తీసుకోరు కదా. చిన్న తప్పున్నా కూడా వాళ్ళు పంపించేస్తారు. మన వాళ్ళలో ఎలాంటి పెద్ద తప్పు ఉన్నా సరే లోపలికి తోసేస్తారు, అలాంటివి ఏం పట్టించుకోరు. కానీ అమెరికాలో కాదు కదా, అన్నీ పట్టించుకుంటుంది. అంటే మన వస్తువులు అక్కడికి వెళ్తున్నాయి అంటేనే అన్నీ పాస్ అయిన తర్వాత వెళ్తాయి. ఏ దేశ వస్తువైనా అమెరికాలో అమ్ముడవుతుందంటే అది నాణ్యత ఉండబట్టే అమ్ముడవుతుంది. ఇప్పుడు వీళ్ళు మన మీద ప్రయోగాలు చేస్తారట. భారతదేశం అట ప్రయోగశాలట. అప్పటి నుంచి కూడా అంటున్నారు. బుష్ కూడా అదే మాట అన్నాడు, భారతదేశం లాంటి ప్రయోగశాల ఇంకెక్కడా ఉండదు. అంతెందుకు ఒబామా కూడా అన్నాడు, ట్రంప్ అన్నాడు, బైడెన్ అన్నాడు, ఇంకా చాలా మంది నాయకులు అన్నారు భారతదేశమే మనకి ప్రయోగశాల. అంటే వాళ్ళు ఏదైనా ఒకటి తయారు చేస్తే భారతదేశం మీద వదులుతారు. అంటే రెండు వేల పద్నాలుగు వరకు ఓకే, అదంతా జరిగింది అలాగా. ఎందుకంటే అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమెరికా అవసరం కావాలి, వీళ్ళు మోచేతి నీళ్ళు పడతారనమాట, ఇక్కడ నుంచి వెళ్ళి దేశాన్ని తాకట్టు పెట్టేశారు కాబట్టి అప్పటి వరకు ఓకే. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత మారిపోయిందిగా. అయినా ఎవడైనా సరే మనం అది బాగోలేదు కాబట్టి, అది సైంటిఫిక్గా ఫెయిల్ అయింది కాబట్టి వద్దన్నాం. ఏ అమెరికా నుంచి వేరే వస్తువులు ఏమైనా మనం దిగుమతి చేసుకోవట్లేదా? చాలా చేసుకుంటున్నాం. మొక్కజొన్న మొక్కజొన్న మనకు అవసరం లేదు, అయినా సరే ఏడ్చి ఏడిస్తే మనం ఏమొచ్చేసి మొక్కజొన్న ఒక పదకొండు వందల టన్నులు దిగుమతి చేసుకున్నాం. మనకు బ్రెజిల్ నుండి వస్తుంది. మన దగ్గర కూడా ఇప్పుడు ప్రపంచంలోనే మొక్కజొన్న దిగుమతుల్లో పది దేశాలు ఉంటే టాప్ టెన్లో అందులో మన దేశం కూడా ఉంది. ఆ మొక్కజొన్నలు ఏదో ఏడుస్తున్నారని ఒక పదకొండు వందల టన్నులు దిగుమతి చేసుకున్నాం. దేనికో దానికి ఉపయోగపడతాయని, కోళ్ళ మేతలకి, ఇత్తనాలకి, ఇలాంటి విషయాలకి కొంచెం దిగుమతులు చేసుకున్నాం. ప్రతి దానికి ఏడుస్తుంటే వాళ్ళే ఏడుస్తారు, వాళ్ళే బ్రతిమలాడతారు, వాళ్ళే మళ్ళీ వార్నింగ్లు ఇస్తారు.